జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసము, మంగళవారము, తేదీ ముప్పైవ తారీఖు ఒకటి నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషములకు, సూర్యాస్తమము సాయంత్రము ఆరు గంటల మూడు నిమిషములకు. తిథి సూర్యోదయ కాలతిథి చతుర్థి. చతుర్థి ఈరోజు ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి పంచమి. నక్షత్రం ఉత్తర నక్షత్రం ఈరోజు పది గంటల ఏడు నిమిషాలు పిఎం వరకు, తదుపరి హస్త నక్షత్రము. చంద్రరాశి సింహరాశి, వర్జము లేదు, దుర్ముహూర్తము తొమ్మిది గంటల నాలుగు నిమిషాల ఏఎం నుండి తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల ఏఎం వరకు మరియు పదకొండు గంటల తొమ్మిది నిమిషాల పిఎం నుండి పన్నెండు గంటల ఏఎం వరకు. రావుకాలం మూడు గంటల పద్నాలుగు నిమిషాల పిఎం నుండి నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు ఈరోజు ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాలు పిఎం నుండి మూడు గంటల నలభై నిమిషాలు పిఎం వరకు. యోగము అధిగంట యోగము ఈరోజు పది గంటల నలభై రెండు నిమిషాల ఏఎం వరకు, తదుపరి సుకర్మ యోగము. కరణం బాలవకరణం ఈరోజు ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల ఏఎం వరకు, తదుపరి కౌలవకరణం. నక్షత్రం పాదాల వారీగా ఉత్తర నక్షత్రము ఈరోజు ఒంటి గంట నలభై ఐదు నిమిషాలు ఏఎం వరకు ఒకటో పాదము, ఉత్తర రెండో పాదం ఈరోజు ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాలు ఏఎం వరకు, ఉత్తర మూడో పాదం ఈరోజు మూడు గంటల ఇరవై నిమిషాలు పిఎం వరకు, ఉత్తర నాలుగో పాదం ఈరోజు పది గంటల ఏడు నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి మకర రాశి, అశుభ సమయం గుళిక కాలము పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల పిఎం నుండి ఒంటి గంట యాభై నిమిషాల పిఎం వరకు. యమగండ కాలము తొమ్మిది గంటల ముప్పై నిమిషాల ఏఎం నుండి పదకొండు గంటల రెండు నిమిషాల ఏఎం వరకు. సూర్యచంద్ర ఉదయాస్తములు చంద్రోదయము తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాల పిఎం, చంద్రాస్తము తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల ఏఎం. దిన ప్రమాణం పదకొండు గంటల పదకొండు నిమిషములు, అభిజిత్ సమయము పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల పిఎం, రాత్రి ప్రమాణం పన్నెండు గంటల నలభై ఆరు నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము, ఉమావతి కుజ శివవాసం కైలాసము గౌరవానందం. ప్రయాణాలకు దిశశూల ఉత్తర దిశ, మంగళవారం ఉత్తర దిశకు ప్రయాణించవద్దు. తప్పనిసరి చేయవలసి వచ్చినప్పుడు మీరు బెల్లం తిని ఇంటి నుంచి బయలుదేరండి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాం. ఇక్కడ మనకు పది గంటల రెండు నిమిషాలు పది గంటల ఏడు నిమిషాల పిఎం వరకు ఉన్న తారాబలం ప్రకారం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి జన్మతార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి మాత్రం పరమిత్ర తార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి నైదిన తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి సాధన తార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార మంచిది. అశ్విని మక మూల వారికి విపత్తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సంపత్తార మంచిది. పది గంటల ఏడు నిమిషాలు పిఎం తర్వాత ఉన్నటువంటి తారాబలం రోహిణి హస్తశ్రవణం వారికి జన్మతార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి పరమిత్ర తార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి మిత్రతార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి నైదన తార మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి సాధన తార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. అశ్విని మకముల వారికి క్షేమతార మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి విపత్తార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి సంపత్తార మంచిది. చంద్రబలం కలిగిన రాసులు మేష మిథున కర్కాటక సింహ తుల వృశ్చిక మరియు కుంభ మీనరాశుల వారి చంద్రబలం ఉంది. అదేవిధంగా మకర రాశి వారికి అష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కన్యా రాశి వారికి ద్వాదశ చంద్రుడు మంచిది కాదు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు మకర రాశి వారికి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ధరించడం, నూతన ఆభరణాలు ధరించడం మంచిది కాదు. నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడపకూడదు. తర్వాత నూతన గృహప్రవేశం పనికిరాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. దూర ప్రయాణాలు తప్పనిసరి చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.